హాయ్ అండి, welcome to Naidu gari vantillu. ఈరోజు గుడ్లుని మెత్తలు కర్రీ చేసుకుందాం. ముందుగానే వెల్లుల్లి వేసుకోవాలి, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు వేసుకునండి. ఆ ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకుని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ అలా మెత్తగా చేసుకోవాలండి, పేస్ట్ లాగా. బాగా మెత్తగా కాదు, కొంచెం బరగ బరగ్గా ఉండాలి. ఆయిల్ వేసుకుందాం ప్యానం పెట్టుకుని. కొంచెం పసుపు వేసుకుందాం. ఎగ్స్ వేసుకుందాం అండి. ఎగ్స్కి ఇలా హోల్స్ పెట్టుకోవాలి. చీరాలు ఇలాగా చీరితే అవి మళ్ళీ పేలవండి, లేకపోతే పేలిపోతాయి. జాగ్రత్తగా వేపుకోవాలి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఎగ్స్ వేయకుండా బాలింతరాలకు కూడా పెట్టచ్చు, పేషెంట్లు కూడా ఒంట్లో బాగున్న కూడా పెట్టచ్చు. మెత్తలు బాగా కడగాలి, ఇసుకుంటాయి. నాలుగు సార్లు శుభ్రం కడుక్కొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుని మళ్ళీ ఒకసారి ప్లేట్లో తీసేసుకోవాలి ఎగ్స్ అని. సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికి చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే మీరు అందరికీ వెళ్తుంది. తర్వాత పచ్చిమిర్చి వేసుకుని తర్వాత ఈ పేస్ట్ వేసుకుని వేపుకోవాలండి. సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి, బాగా వేపుకోవాలి, లేకపోతే పచ్చి వాసన వస్తుంది. సాల్ట్ వేసుకోవాలి. బాగా వేపుకొని దగ్గర పడేదాకా వేపుకోవాలి. ఆయిల్ పైకి వస్తుంది, అప్పుడు దాకా వేపుకోవాలి, లేకపోతే పచ్చి వాసన కింద వస్తుందండి. తర్వాత కారం వేసుకుని మళ్ళీ కాసేపు వేపుకోవాలి. చూ చూడండి, అందరూ లైక్ చేయండి. లైక్ చేస్తే అందరికీ వెళ్తుంది. సరే, వాటర్ పోసుకోవాలి. ఈ కర్రీ చాలా మంచిదండి, బాలింతరాలకైనా పేషెంట్లకైనా ఎవరికీ పెట్టచ్చు. ఎగ్స్ వేయకుండా పెట్టాలి వాళ్ళకి. పాలు ఇచ్చే తల్లులకి అయితే పాలు పడతాయి మెత్తళ్ళు. చూడండి, మెత్తలు ఇప్పుడు వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత మెత్తలు వేసుకుని కాసేపు వేపుకొని నీళ్ళు మరిగిన తర్వాత మెత్తలు వేసుకోవాలండి. బ్లడ్ లేని వాళ్ళు కూడా బ్లడ్ పడుతుంది. ఎగ్స్ వేసాం చూడండి. ఎగ్ చేసాక కాసేపు మూత పెట్టుకోవాలి. ఉడికితే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోకూడదు, దీనికి బాగోదు. దీనికి కరివేపాకు వేసుకోవాలి. వేసుకుని కాసేపు కరివేపాకు వేసుకుని కాసేపు మూత పెట్టుకోవాలండి. బాగా వేపుకోవాలి, ఫ్రై చేసుకుంటూ ఉండాలి. దగ్గర పడాలండి కూర, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇది పులుసులా అక్కడ తింపుకోకూడదు, బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా అంతా ఎగ్స్ కూడా బాగా పట్టాలి. మెత్తలు కూడా బాగా ఫ్రై అవుతేనే టేస్ట్ బాగుంటుందండి. చూడండి, దగ్గరికి ఆయిల్ చూస్తారు ఎలా వస్తుందో. ఆయిల్ వచ్చేదా బాగా ఫ్రై చేసుకోండి. షేర్ చేయండి, లైక్ చేయండి. బాయ్ అండి.